Hi founders, good morning. మరి నిన్నటి నుంచి onpassive పేరు మారబోతుందని ఒక కాన్సెప్ట్ పైన మరి డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. దాని గురించి దిల్లాన్ సార్ క్లారిటీ ఇచ్చారు, అదేం పెద్ద సమస్య కాదని. అదేవిధంగా రూపాపాల్ గారు క్రిస్ జాన్సన్ గారితో మరి ఫేస్బుక్ పోస్ట్లో name change related news not true, focus only on the popup and Ash update, stay tuned అని. అంటే పేరు మార్పు సంబంధిత వార్తలు అనేది నిజం కాదు, మరి పాపప్ మరియు యాష్ అప్డేట్పై మాత్రమే దృష్టి పెట్టండి, మరి చూస్తూ ఉండండి అని క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా తంజా కరార్జినోవిక్ సార్ నుంచి ఒక పోస్ట్ అయితే వచ్చింది. ప్రజలారా దయచేసి మార్టీ మరియు క్రిస్ చాలాసార్లు పునరావృతం చేశారు, మరి కొంత సమాచారం యాష్ నుండి నేరుగా రాకపోతే లేదా మా oesలో అది కనిపించకుంటే దాన్ని షేర్ చేయవద్దు. ఫౌండర్స్ తెలుసుకోండి. అదేవిధంగా క్రిస్మస్ వెబినార్ మరియు యాష్ గారు మాతో ఏం జరుగుతుంది అనే దాని గురించి పంచుకున్న తర్వాత చాలా మార్పులు మన ముందున్నాయని మనం పంక్తుల మధ్య చదవగలగాలి. కానీ దాని గురించి సరైన మార్గంలో మరియు మాతో కొంత సమాచారాన్ని పంచుకోవడానికి అతను ఎప్పుడు అనుమతించబడతాడో తెలియజేయడానికి యాష్ గారికి వదిలేద్దాం. అలాంటి సమాచారం గురించి ఊహాగానాలు చేయవద్దు, ఇది మా వ్యాపారానికి ఉపయోగపడదు. ఇంటర్నెట్లో ఇతర సమూహాలలో వ్యక్తులు ఏం చేస్తున్నారో మనం నియంత్రించలేం, కానీ ఈ గుంపులో అటువంటి పోస్టులు కానీ కామెంట్ కానీ ఇక్కడ మేము చూడకూడదనుకుంటున్నాము. ప్రతి దానికి తగినంత సమయం ఉంటుంది, కానీ మరోసారి అది మీ వ్యాపారానికి ఎంతగానో ఉపయోగపడుతుందనేది మీ ప్రాధాన్యతగా ఆలోచించాలి. కాబట్టి దీన్ని బ దీన్ని బట్టి ఫౌండర్స్ మనం ఏమర్థం చేసుకోవాలంటే ఇంటర్నెట్లో కానీ అటు ఫేస్బుక్ లాంటి వాటిలో ఏం వచ్చినా కూడా వాటిని మీరు దయచేసి పట్టించుకోకూడదు. ఫైనల్గా యాష్ గారి మాటల్నే మనం నమ్మాలి అనే విధంగా చెప్తా ఉన్నారు. మరి ఫౌండర్స్ అందరం ఎన్నో అంచనాలతో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి ప్రవేశించాము. అయితే సీఈఓ గారి అతని టెక్ టీం చేపట్టే ప్రయత్నాల ఫలితంగా మరింత మెరుగైన అభివృద్ధిపరమైన దిశగా మనం సాగుతూ ఉన్నాము. మరి సీఈఓ ఉంచిన దృష్టిలో ముందుగా సాగడానికి చాలా ఆటంకాలు ఉన్నాయని మనం తెలుసుకున్నాం. కానీ అతని చివరి ప్రదర్శన నుంచి మనం అర్థం చేసుకున్నాము, అతని సానుకూల దృక్పథాన్ని ఎప్పటికీ వదులుకోలేము జీవితంలో. మరి రాబోయే రోజుల్లో onpassive లేకుండా ఏమీ కదలదు, ఎందుకంటే ప్రతిదీ వ్యాపారం మరి వ్యక్తిగతం. ఇది జీవితంలో ప్రతి ప్రాంతంలోని అందరికీ సంపూర్ణ స్వేచ్ఛ అనేది కలగజేస్తుంది.
మరిన్ని వ్యాపారాలు టైఅప్ ఏర్పాట్లను కలిగి ఉంటాయని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఉత్పత్తులను ప్రారంభించడం కోసం ఇప్పటికే కార్పొరేట్లను సంప్రదించి వేచి ఉంటారని కూడా మేము ఊహిస్తున్నాము. మా అధికారిక పాపప్ నుండి తదుపరి మెసేజ్ లేదా సమాచారం నుండి విషయాలు స్పష్టంగా అన్నీ వస్తాయని మేము ఆశిస్తున్నాము. మరి పాపప్ అనేది కంపెనీగా అందరికీ అధికారిక నిర్ధారణ మాత్రమే. కాబట్టి ఎప్పుడైతే యాష్ గారు క్రిస్మస్కు మన ముందర ఎదు మన ముందరకు వచ్చి మాట్లాడారో, అదేవిధంగా పాపప్ రూపంలో మెసేజ్ ఇచ్చారో, ఖచ్చితంగా వీలైనంత దగ్గరలో మన onpassive స్టార్ట్ అవ్వబోతుందని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి రాబోయే రోజుల్లో కలలు నిజమయ్యే వరకు మరి వేచి ఉందాం. మరియు ప్రతి ఒక్కరూ ఆన్ ప్యాసివ్లో విజయం సాధిస్తారు, సాధించబోతున్నారు. కాబట్టి ఆ రాబోయే మంచి రోజు కోసం మరి అందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటూ జై onpassive, జై ashmufare సార్.